అందరికీ నమస్కారం. నేను మీ శిరీష, జనసేన పార్టీ తెలంగాణ. ధర్మో రక్షతి రక్షితః మనందరికీ తెలుసు. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం తిరిగి మనల్ని రక్షిస్తుందని. తెలంగాణలో జరుగుతున్న ఉదాంతం మన అందరం చూస్తూనే ఉన్నాం. ఏదైతే జ్ఞాన సరస్వతి దేవి సాక్షాత్తు కొలువైనటువంటి అమ్మవారు బాసర గుళ్ళో రీసెంట్ గా మనం చూస్తే ఏదైతే అక్షరాభ్యాసం చేసిన తర్వాత ఇవ్వవలసినటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని ఉచితంగా ఇవ్వలేము, ఆలయం కూడా నష్టాల్లో ఉంది అని చెప్పడం జరిగింది. అదే విధంగా అర్చన అనంతరం 100 రూపాయలు పెట్టి కొనుక్కునే లడ్డూని 150 రూపాయలకి ప్రైస్ పెంచి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక భారతదేశం, యావత్ భారతదేశంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి గుడి మన బాసర. ఎంతో మంది అక్షరాభ్యాసం కోసం వాళ్ళ పిల్లల్ని ఇక్కడికి తీసుకుని వస్తూ ఉంటారు. అటువంటి గుళ్ళో ప్రసాదానికి అంటే ఒక ప్రసాదం భక్తులు నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ప్రభుత్వం ఈ గుడిని నడుపుతోందా? అదేవిధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా అర్చన చేయించుకోవాలన్నా, అక్షరాభ్యాసం చేయించుకోవాలన్నా, దర్శనం చేసుకోవాలన్నా టికెట్ కొనుక్కుని వస్తున్నారు కదా. మరి అటువంటి భక్తులకి టికెట్ తీసుకుని మనం అన్ని ప్రొవైడ్ చేసినప్పుడు కనీస తీర్థ ప్రసాదాలు అందించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దేవాదాయ శాఖ నడుస్తోందా? దయచేసి జనసేన పార్టీ తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాం, తెలియపరచుకుంటున్నాం, మేము స్ట్రాంగ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఆ యొక్క ప్రతిపాదన ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఆలయాలు అనేవి ఒక హిందూ ధర్మానికి, హిందూ ధర్మంలో హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో పరమ పవిత్రమైనటువంటి స్థలం. అటువంటి హిందూ ఆలయాల మీద, అటువంటి హిందూ ఆలయాలకు సంబంధించి దయచేసి మనం వ్యాపారం చేయొద్దు. దాన్ని యొక్క పుణ్యక్షేత్రాలుగా చూడాలి. మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని దేవాదాయ శాఖకి ఈ యొక్క ఆలయాలను నడిపే శక్తి లేకపోతే, మీరు నడపలేకపోతే మనకి ఎన్నో పీఠాలు ఉన్నాయి, మంచిగా నడిచే పీఠాలన్నీ ఉన్నాయి, ఆ పీఠాలకు అప్పచెప్పండి. అంతే తప్ప ఈ విధంగా భక్తులు, హిందూ సమాజంలోని ప్రజలు మీ విశ్వాసాన్ని కోల్పోయేటట్టుగా మీరు ఈ విధంగా ప్రవర్తించొద్దు. దయచేసి జనసేన పార్టీ తెలంగాణ తరపున బలంగా వినిపిస్తున్నాం, ఈ యొక్క ప్రతిపాదనని వెనక్కి తీసుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలని తెలియజేసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.